ఇప్పటం గ్రామం తాడేపల్లి మండలంలో మంగళగిరి నియోజకవర్గంలో JanaSena Party ఆవిర్భావ దినోత్సవం సభ చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడున్న రైతాంగానికి, గ్రామస్తులకి JanaSena Party ఎప్పుడు రుణపడి ఉంటుంది. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళకు మంచి నిర్ణయం తీసుకొని సమాజానికి, రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఒక చక్కటి సభ ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం అండగా నిలబడాలని వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మంచి మనసుతోటి మాకు ఈ స్థలం ఇచ్చారు. సుమారు ఏడు ఎకరాలు సభా ప్రాంగణం, పద్దెనిమిది ఎకరాలు పార్కింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మూడు ప్రధాన రహదారుల నుంచి, హైవే నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఈ సభా వేదికని మనం ఏర్పాటు చేశాం. ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా అనేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. మంచినీరు కానివ్వండి, పులిహార ప్యాకెట్లు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అదేవిధంగా టాయిలెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళు సేఫ్గా మళ్ళీ తిరిగి వెళ్ళేటట్టు అన్ని ప్రాంతాలని మేము లైట్లు, రహదారులు బాగు చేయడం ఇవన్నీ కూడా చేపట్టాం. పార్టీ నుంచి మేము పన్నెండు కమిటీలు వేసుకున్నాం. ఈ పన్నెండు కమిటీస్లో ఉన్న సభ్యులందరూ కూడా చురుగ్గా పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి వస్తున్న మా జన సైనికులు, వీర మహిళలకి స్వాగతం పలికి ఒక అద్భుతమైన కార్యక్రమం Pawan Kalyan గారి అధ్యక్షతన జరగబోతోంది. ఆ రోజు సాయంత్రం మూడింటికి ప్రారంభమయ్యే సభ ఖచ్చితంగా రాష్ట్రంలో రాజకీయ చరిత్రలో ఇటువంటి సభ జరిగిందనే భావన ప్రతి ఒక్కళ్ళు కలిగే విధంగా Pawan Kalyan గారి ఉపన్యాసం కూడా ఉంటుంది. మార్పు కోసం సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రత్యేకంగా అమరావతి రైతుల పోరాటం, ఈ ప్రాంతానికి జరిగిన నష్టం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ జరిగిన నష్టం, ఈ అంశాలపైన మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు మాట్లాడతారు. మా పార్టీ శ్రేణులు కూడా రాబోయే రోజుల్లో మేము ఎట్లా పనిచేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎటువంటి అంశాలపైన మేము లోతుగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఈ అంశాలపైన ఆయన చాలా పక్కాగా మాట్లాడి ఒక మంచి రోడ్ మ్యాప్ మా అందరికీ కూడా అందిస్తారని మేము ఎదురు చూస్తున్నాం. మరొకసారి మా రైతు సోదరులందరికీ, పెద్దలందరికీ పేరు పేరున పార్టీ తరఫున వాళ్ళకి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎల్లప్పుడూ కూడా నిలబడ్డారు. ఎందుకంటే సమాజంలో ఎప్పుడు కూడా అహంకారంతో ప్రజల్లో ఉన్న ప్రజాస్వామ్య వాదాన్ని తొక్కాలనే భావన కొంతమంది పాలకులకు రావచ్చు, కానీ అంతిమంగా గెలిచేది ధర్మం, ప్రజా పోరాటంలో ఆత్మాభిమానం. ఆత్మగౌరవం కోసమే వీళ్ళందరూ కూడా నిలబడ్డారు. ఎన్ని ఒత్తిళ్ళైనా వచ్చినా వాళ్ళు నిలబడ్డారు. దానికోసమే JanaSena Party కూడా ప్రత్యేకంగా ఈ సభని ఇక్కడ నిర్వహించబోతున్నాం. Thank you.